ఊరమ్మా మీది?
బంజేరుపల్లి, తుర్క బంజేరుపల్లి. ప్యాకేజ్ వచ్చింది, రిటర్న్ పోయింది. పాట కాగితం ఇచ్చారు కానీ ప్యాకేజీ రిటర్న్ తీసుకుర్రు. మా చెల్లెకి రాలే, నాకు రాలే.
ప్యాకేజ్ రిటర్న్ ఎందుకు తీసుకురమ్మా మీరు?
ఏమైందుకు తీసుకో, పాట కాగితం కూడా ఉంది నా దగ్గర. పాట ఇచ్చిర్రు, ప్యాకేజీ రిటర్న్ తీసుకురు సారు. అమ్మాయి జాగా ఎకరం జాగా నాకు, ఇల్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని తీసుకుర్రు. నా ప్యాకేజీ ఇమ్మంటే రిటర్న్ తీసుకొని ఇయ్యనే ఇయ్యలే.
ఇప్పుడు ఏమంటారు మళ్ళీ? ఇప్పుడు
ఇప్పుడు దరఖాస్తు పెడితే దరఖాస్తు పెట్టమని ఎన్నోసార్లు పెట్టినా, అట్లా కూడా మస్తు తిరిగినా, పదేవని తిరిగినా, అన్ని చేసిన. మా డాడీ పేరు లసంపురం నర్సే, మా మమ్మీ పేరు లచ్చ, నా పేరు సప్న.
ఓకే అమ్మ.
ఇంకా అవి నంబర్లు కూడా వేసిర్రు. ఆ రెండు ఇప్పుడు ప్యాకేజీ నంబర్లు కూడా వేసిర్రు. నాయి రిటర్న్ పోయింది. మా చెల్లెకి ప్యాకేజీ రాలే. మా అన్ని ఇచ్చినాము. నేను జాయింట్ కలెక్టర్ దగ్గరకు వస్తున్నాం, పోతున్నాం, ఇవే దింపుతుండు.
మామయ్య
రేపు మా అంటాడు, ఇత్తనే లేడు, ఇట్లా చెప్తుండు. మా అన్ని తీసుకున్నప్పుడు మై మేము ఊళ్ళోనే ఉంటాం, మాకు అన్ని ఇచ్చినాం, జాగ ఇచ్చినాం, భూమి ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం.
ఎవరన్నా
ప్యాకేజీ వచ్చిన రిటర్న్ మా చెల్లెకి మొత్తమే రాలే. మాకు ఓటు హక్కు, రేషన్ కార్డు అన్ని ఉన్నాయి ఊళ్ళో కూడా. నాకు చెక్ వచ్చి మళ్ళీ పాటలు కాగితాలు ఇచ్చిర్రు, పట్టు వచ్చింది కానీ ప్యాకేజీ రిటర్న్ పోయింది. నాకు మా చెల్లెకి మొత్తమే రాలే. పద్దెనిమిది ఏళ్ళకుండా ఎక్కువ ఉంది, ఆమె కూడా ఓటు ఉంది.
ఏమంటారు ఇప్పుడు ప్రభుత్వం ఏమంటారు మరి?
ఏమంటారు రేపు మా పంట జాయింట్ కలెక్టర్ మస్తు సార్లు వచ్చిన పదేవాడిని మీటింగ్ కూడా మరి తిరిగి తిరిగి ఇట్లా చెప్తుండు కలెక్టర్ గారు కూడా. మనం దింపరాం ఇట్లా మా జాగాలు పోయినప్పుడు అసలు దింపలే మేము.
మాది మల్లన్న సాగర్ తొగుట మండలం భావన్ బంజర్పల్లె విలేజ్ మాది. గత మూడు సంవత్సరాలు అయింది మేము కాల్ చేసి, మాకు ఆల్రెడీ ప్యాకేజ్ కూడా వచ్చింది. ప్యాకేజ్ వచ్చినాక ఊర్లో మేము ఏం చేసినామంటే ఐదు లక్షల నాలుగు వేలు తీసుకోలేదు. మేము ఇల్లు కట్టిమని వదిలేసినాం ఐదు లక్షల నాలుగు వేలు. ఆ గతంలో అప్పుడే ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు తీసుకుంటే మేము బాధపడకపోయేది. ఆల్రెడీ మాకు ఇల్లు కట్టిస్తారు కానీ మేము ఊకున్నాము. ఊకున్నాక ఊర్లో తర్వాత ఏం చెప్పారు, మీకు ఆల్రెడీ మీకు డబ్బులు మీ రిటర్న్ మీకు డబ్బులు ఇచ్చేస్తాం, మీ ఎవరు కట్టియలేదు, మీ ఊర్లో చాలా మంది తీసుకోలే, పది మంది తీసుకురా అని చెప్పారు. అంటే మేము కూడా అనుకున్నాం మా డబ్బులు మాకు ఇస్తారు కదా సరే అని సంతకాలు పెట్టించుకోరు. సంతకాలు పెట్టించుకొని త్రీ డేస్లో ఇస్తామన్నారు ఊర్లో ఉన్నప్పుడు. త్రీ డేస్లో ఇస్తామని మళ్ళీ ఊరు ఖాళీ చేసేటప్పుడు లేదు మీరు ఊరు ఖాళీ చేయండి, మీరు ఊరు ఖాళీ చేసినాక మీకు తెల్లారే ఇస్తామని నమ్మించి గొంతు కోసిరు మాది. ఆల్రెడీ గత మళ్ళీ తీసుకొని మమ్మల్ని తునికి బొల్లారం నుంచి, తునికి బొల్లారం నుంచి ఆడ గొడవ పెట్టుకొని ఆడికెళ్ళి మళ్ళీ ముట్రాజ్పల్లి డబుల్ బెడ్రూమ్ లాగా పంపించారు. అక్కడ పంపించినాక మాకు ఇప్పుడు మస్తు టార్చర్ పెడుతున్నారు ఆల్రెడీ. ఇవాళ రేపు ఇవాళ రేపు ఆ డబుల్ బెడ్రూమ్ లో ఉంటారు, వాళ్ళకు కేటాయించారు డబుల్ బెడ్రూమ్ గజ్వేల్ వాళ్ళకు. వాళ్ళు వచ్చి మీరు ఖాళీ చేస్తారా లేదా అని వాళ్ళ రోజు మాతో గొడవ పెట్టుకుంటారు. రోజు మాకు ఫోన్లు చేస్తారు, ఏదో మేము అలా ఇంట్లో కిరాయికున్నట్టు ఖాళీ ఎప్పుడు చేస్తారని. ఇవరకు డబ్బులు ఇస్తారు. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం గత నెల రెండు నెలల నుంచి అయితే కంటిన్యూ తిరుగుతున్నాం. ఎప్పుడు వచ్చినా ఇవాళ రేపు ఇవాళ రేపు నెల రోజులు నెల రోజులు అనుకుంటా మూడు సంవత్సరాలు జరుపుతురు.
జాయింట్ కలెక్టర్ అట్లా చేస్తుండు, ఊళ్ళో తెంపుతుండు.
మూడు సంవత్సరాల నుంచి గత మూడు సంవత్సరాల నుంచి ఇదే జరుపుతూనే ఉన్నారు కానీ ఏ పరిష్కారం అవ్వట్లేదు. కలెక్టర్ని కలిసిన కలెక్టర్ కూడా కలవట్లేదు, ఏం లేదు. ఇవాళ రేపు ఇవాళ రేపు ఏదైనా ఇస్తే ఇస్తామని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి.
ఏం లేదు, బజార్లో పెడతాడు, మరి తీసుకొని అప్లికేషన్ పెడితే తీసుకొని పోతుండు.
ఏం తిరుగుడు తిరిగి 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 చెప్పులు అరుగుతున్నాయి కానీ పరిష్కారం అయితే అయితలేదు.
మరి లేదు,
వాళ్ళకి ఇంత దయ కూడా కలుగుతలేదు.
మేము గట్లనే చేసినామా?
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కూడా కేసీఆర్ సార్ కూడా ఇస్తామని చెప్పారు. కేసీఆర్ సార్ ఇస్తామన్నప్పుడు మధ్యలో ఎవరో ఏందో తెలియదు, అది కూడా రాలేదు. మళ్ళా తర్వాత ఏం చేసిండు, ఏ రేవంత్ రెడ్డిని నమ్ముకున్నాం. రేవంత్ రెడ్డి కూడా తిరిగిండు చేసిండు, రేవంత్ రెడ్డిని గెలిపించినాం మేము. గెలిపించినాక గత ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది, ఏ సప్పు లేదు, బడ్జెట్ లేదంటారు. ఏమన్నా అంటే బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. ఇంకెన్ని రోజులు బడ్జెట్ లేదు? అందరికీ ఇయ్యనికి బడ్జెట్ ఉంది, మాకు కొంచెం సహకరిస్తే అయిపోతుంది. ఊర్లు పోయినా ఏది పోయినా రైతు బంధు లేదు, ఏది లేదు. మాకు రెండు ఎకరాల నారుండి ఐదు లక్షల యాభై వేలు ఇచ్చారు. పాపం పామూడు లక్షల రూపాయలు వచ్చినాయి. పాపం లక్షలకు వంద గజాల ఫ్లాట్ రాలేడా కొందామంటే. మేము ఇద్దరం అన్నదమ్ములం, మేము అమ్మ నాన్న ఇవరకు ఇల్లు లేదు, ఏది లేదు మాకు. నాన్న ఫ్లాట్ వస్తే నాన్న ఫ్లాట్లో నాన్న కట్టుకుంటే ఏమంది, మాకు ఫ్లాట్ ఇచ్చారు కానీ పైసలు ఇయ్యాలి, ఐదు లక్షలు ఇయ్యాలా రేపు అంటారు. దాని పరిస్థితి ఏం చేస్తారో ఏందో తెలియదు. కానీ సార్ రేవంత్ రెడ్డి సార్ మీకు చేతులు జోడించి నమస్కారం చెప్తున్నా, మమ్మల్ని జర తిరిగి తిరిగి గోసలు పెట్టుకోకుండా సార్, మాకు దయ కల్పియండి సార్. నమస్కారం.
అదే ఇప్పుడు mallanna sagar మాకు మా బిడ్డ కొడుకు ప్లాట్ రావాలి సారు. మళ్ళీ నాకు కూడా ఐదు లక్షల నాలుగు వేలు వచ్చేది. మరి ఇంతవరకు మీరు ఊరు కాల్ చేపిస్తప్పుడు మూడు నాలుగు రోజులు డబ్బులు ఇచ్చిస్తాం, ఊరు కాల్ చేయమని చెప్పారు. మరి మేము ఇక ఊరు కాల్ చేసి తునికిలో ఏడాది ఉన్నాం, వాళ్ళతో మాటలు పడ్డాం. మళ్ళీ ఈ డబుల్ బెడ్రూమ్ ఈడ కాల్ చేసుకున్నాం, ఆడికే తునికి ఈడికి వచ్చినాం. మళ్ళీ ఈడ ఈడ ఉన్నాం, ఈ డబుల్ బెడ్రూమ్ వేరే వాళ్ళకి ఇచ్చినాము అని వేరే వాళ్ళకి ఇచ్చినాం, ఈడికే కూడా కాల్ చేయమని వాళ్ళు బాధ పెడుతుర్రు. మరి ఎంతవరకు న్యాయం సార్ ఇది? మేము అన్ని రకాల మేము పంట భూములు ఇచ్చి ఎకరాలకు ఎకరాలకు ఇచ్చి కే గెలిపించుకున్నాం.
కేసీఆర్ వద్దని చెప్పి రేవంత్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకున్నాం. అయినా కానీ
మరి ఇవన్నీ చేసినా కూడా కేసీఆర్కు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ వాళ్ళకి ఏమైనా న్యాయం ఉన్నదా? మరి మా వాళ్ళ భూములన్నీ గుంజుకున్నాము, వాళ్ళకు ఏది ఉపాధి లేదు. వాళ్ళు ఇచ్చేపటికే నేను mallanna sagar చేసిన, ఇన్ని ఎకరాలకు నేను మాట ఇచ్చి mallanna sagar చేసిన, మరి వాళ్ళకు నేను ఎంత ఇచ్చినా తక్కువనే, మరి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళని ఎందుకు దింపించుకుంటా అని ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు ఏమంటుండు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇంత మంచిగా వాళ్ళకు ఒకరికొకరికి అది ఈ వరకు రెండు లక్షలు ఒప్పుకుండు కదా, రుణ రుణమాఫీ చేస్తానని. ఇప్పుడు లక్ష లక్ష రూపాయలు చేసిండు కదా, ఆ లక్ష రూపాయలు చేసిండు, ఇంకా లక్ష రూపాయలు కూడా చేస్తా అంటుండు రేవంత్ రెడ్డి. ఈ కేటీఆర్ ఏమంటుండు, ఇంతవరకు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ, అరే మరి mallanna sagar పోయిన వాళ్ళకు నేను కొంతమందికి న్యాయం ఇంతే కొంతమందికి ఇచ్చినా కొంతమందికి ఇయ్యలేదు, వాళ్ళకి అందరికీ ఎరుకున్నా కూడా మా mallanna sagar విషయం తీస్తలేడు ఆయన. మరి నేను కూడా తప్పు చేసినా నువ్వదిని, మరి నేను వాళ్ళు ఇచ్చేపటికనే mallanna sagar చేసిన అని కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అంటలేరు. అంటే మేము దొంగలమ్మా, పోలీసులను పెట్టించి మమ్మల్ని కాల్ చేయించినావు, మా ఊళ్ళోకి వచ్చి మేము పోయినాం నీ దగ్గరికి, కేసీఆర్ దగ్గరికి, హరీష్ రావు దగ్గరికి, ఆ కేటీఆర్ దగ్గర మేము పోయినామా? నువ్వు వచ్చి మమ్మల్ని మమ్మల్ని పద్నాలుగు ఊళ్ళు లేపి మమ్మల్ని రోడ్డు మీద వారేసినావు. మాకు ఏది పని చేసుకుందానికి పని కూడా లేదు. ఎంతమంది దాని పేరు టెన్షన్ పెట్టుకొని, ఉరి పెట్టుకొని, ఇది పెట్టుకొని మందు తాగి ఏం పని ఉంది మాకు? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంతో ఎంతో రెండు లక్షలు మూడు లక్షలు ఎంతో మాఫీ చేస్తుండు. ఇప్పుడు మాకు భూమే లేకుండా అయిపోయాయి. ఇప్పుడు మాకు మా మా పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు మీ ఇప్పుడు రోడ్డు మీద అయిపోయినా మేము ఎవరికి ఆడవాళ్ళు కానీ మొగలు కానీ ఎవరు కానీ జిందగీ మా పిల్ల పిల్ల తరానికి భూమి లేకుండా అయిపోయింది. ఏం లాభం చెప్పు? ఇప్పుడు చెప్పుకుంటే లాభం లేదు. ఇప్పుడు ఏమి మాకు ఉపాధి లేకుండా అయిపోయింది. మరి ఇది న్యాయం ఇది న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాము. రేవంత్ రెడ్డి సార్ రేవంత్ రెడ్డి సార్ అన్న కొంచెం ఆయన కొంచెం ఇది చేసి, అయ్యో మరి ఆయన అయినందుకు మరి వీళ్ళు కూడా వీళ్ళు వీళ్ళు కూడా నన్ను గెలిపించారు కదా అనుకొని మమ్మల్ని కూడా సహకరించి మాకు కూడా జర ఉపాధి చేసి మా మాకు జర ఇప్పిస్తాడు చేస్తే ఆయన పుణ్యం ఉంటుంది. ఆయన పిల్ల జల్లగా అందరికీ ఆయనకి ఎప్పటికీ పుణ్యం ఉంటుందని మేము అనుకుంటున్నాం సార్. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సారు దయచేసి జర మాకు మాకు జర మంచిగా మాకు నువ్వు నువ్వన్నని దయచేసి నీ కాలు ముక్త పంచను, మేము గరీబ్ వాళ్ళమే, కానీ మాకు నువ్వన్నా సహకరించి వాళ్ళు మల్లన్న సార్ ఇంత కూలిపోయి ఉన్నారు, వాళ్ళకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు మేము తక్కువనే, కేసీఆర్ ఇంత మోసం చేసినట్టు మీకు కూడా తెలిసే, అన్ని విషయాలు మీకు తెలుసు సారు. ఇప్పుడన్నా మీరు జర దయచేసి మాకు జర మాకు మాకు ఇచ్చేటి మాకు ఇప్పి సారు, నీకు పుణ్యం ఉంటుంది.
మాది మల్లన్న సాగర్ బాధితులమండి మేము. మాది తొగుట మండల్, బామన్ బంజేరి బంజర్పల్లి విలేజ్. మాకు అప్పుడు వెంకటరామరెడ్డి కలెక్టర్ ఉండే. మీరు ఇల్లు కాల్ చేస్తే ఒక వన్ మంత్ లోపల మీ ప్యాకేజీలు కానీ మీ పెండింగ్ పైసలు మొత్తం ఇస్తామని చెప్పిండు. వెంకటరామరెడ్డి పోయిన తర్వాత కృష్ణ భాస్కర్ వచ్చిండు. కృష్ణ భాస్కర్ రెడ్డి కూడా వెంకటరామరెడ్డి అంతా బ్లాక్ మ్యాన్ చేసిండు, నాది వల్ల అవుతలే అని చెప్పి మళ్ళీ ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పటికి ఆరు సంవత్సరాలు అవుతుంది, మాకు ప్యాకేజీలు రాలేదు. నాకు ఎకరం ఆరు గుంటల పైసలు బుల్లోని మైసమ్మ కాడ నాకు ఎకరం ఆరు గుంటల డబ్బులు ఇంతవరకు రాలేదు. ఎప్పుడు వచ్చినా మీకు పది రోజులలో చేస్తాము, ఇరవై రోజులలో చేస్తామని చెప్పిండ్రు. ఈ కలెక్టర్ కూడా వచ్చి వన్ మంత్ రోజులు అవుతుంది. మేము ఎప్పుడు పొద్దున వచ్చి ఒక్కోసారి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు ఉన్నా కూడా ఈ పొన్నం ప్రభాకర్ ప్రాజెక్టు క్లియరెన్స్ అయినాకనే మేము చేస్తామని చెప్తుండ్రు సార్. మాకు ఈ ఈ రోజు కూడా మేము వస్తే కలెక్టర్ లేడు. ఆర్డీఓ ఒకటే చెప్తుండు, కలెక్టర్ మీరు ఒక్కసారి కలిసి రండి, మీకు పరిష్కారం క్లియరెన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ ఈ రోజు కూడా మేము పోతే వెళ్తే ఏమంటున్నా అంటే ఒక వన్ మంత్ లోపల మీ ప్యాకేజీలు కానీ మీ పెండింగ్లు క్లోజ్ చేస్తామని చెప్తుంది సార్. మాకు ఒకటే సిద్దిపేట సిద్దిపేట జిల్లా సార్. హరీష్ హరీష్ రావు అన్నట్టు ఆయన అప్పుడు పైసల మంత్రి ఉండే, ఒకటే సీఎం మాకు. ఆయన ఏరియాలో ఎకరాకు పదహారు లక్షలు ఇచ్చిండు హరీష్ రావు కాన్స్టిట్యూన్సీలో. మా దుబ్బాక నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి మాకు ఒరిజినల్ పట్టకే ఆరు లక్షలు ఇచ్చిండు. లావణ్ పట్టకు అరవై వేలు డెబ్బై వేలు ఇచ్చిండు సార్. ఆరు ఎకరాలు పోయింది సార్ నాకు. ఆరు ఎకరాలు పోతే ఇరవై ఒక్క లక్ష అరవై వేలు ఇచ్చింది సార్. ఆ ఇరవై ఒక్క లక్ష తీసుకుపోయి తెలంగాణ లోపల ఏడ ఒక ఎకరం కూడా మాకు దొరకలేదు.
జాగాలు. ఇప్పటి వరకు మా వచ్చిన పైసలతో మేము ఎకరమో రెండు ఎకరాలు కొందామంటే కూడా అన్ని పెండింగ్ లేదు సార్. ఇప్పటి వరకు కూడా సిద్దిపేట కలెక్టర్ వెంకటరామరెడ్డి ఉన్నప్పుడు ఇగో వస్తాయి అగో వస్తాయి అని చెప్పిండు. కృష్ణ భాస్కర్ వచ్చిండు, ఇంకో కలెక్టర్ వచ్చిండు, ఇప్పుడు ఇంకో కలెక్టర్ వచ్చిండు. ఈ కలెక్టర్ వచ్చినాక వన్ మంత్ అవుతుంది. ఎప్పుడు మేము వచ్చినా రేపు కలుస్తాడు, ఎల్లు కలుస్తాడు, ఇప్పటికి నెల రోజులు అవుతుంది సార్ మాకు. ఇదే తిప్పలు మాకు.
గట్లా ఇచ్చినామా?
ఆ వచ్చే పైసలు మా మాకు ఇస్తున్నా ఏమన్నా ఒక ఇల్లన్నా కట్టుకుంటాం, లేకపోతే ఎకరమన్నా కొనుక్కుంటాం.
మన జాగా తీసుకోకపోతే మనం ఎందుకు బాధపడతాం?
ఐదు ఎకరాలు పోతే ఇరవై ఒక్క లక్ష వస్తాయి. తెలంగాణ ఏరియాలో ఏడా ఎక్కువ ఎకరం కూడా మాకు జాగ్రత్త దొరకలేవు సార్. ఆ రేవంత్ రెడ్డి అన్న ఇవన్న అందరి గమనించి మా పైసలు మాకు త్వరలో ఇప్పిస్తే మంచిగా ఉండాలని కోరుతున్నాం సార్ మేము.
ఏం బాధ అంటే ఐదు సంవత్సరాలు తిరగబట్టి ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇప్పటికి రావట్లేదు. కలెక్టర్ చుట్టూ పది చుట్టూ తిరుగుతున్నాం, తిరిగితే ఇటు ఓరి అటు ఓరి ఈ తిరుగుతున్నాం కానీ వేస్ట్ వృధా అయిపోతుంది, తిరుగుడు వృధా అవుతుంది.
మూడు ఏళ్ళు తిరగబట్టి
ఇక్కడికి అటు పంపిస్తారు, ఇక్కడికి ఇటు పంపిస్తారు, ఏం వృధా లేదు. ఇక్కడికి వస్తే తిరుగుడే ఉంది కానీ ఏం ఫలితం లేదు. ఏం ఫలితం కావాలి రేవంత్ రెడ్డి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మాకు ఫలితం కావాలి.
వెనక మీ వెనక పిల్లగాళ్ళు ఇలా మీ సంస్థ ఏమున్నది చెప్పండి.
త్రీ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ముంపు గ్రామం బ్రాహ్మణ బంజేరుపల్లి. మేము ఇల్లు కట్టించుకుంటామని చెప్పేసి ఫైవ్ ల్యాక్స్ చెక్ తీసుకోలేదు. ఆ చెక్ తీసుకోకపోయిన తర్వాత టూ మంత్స్ తర్వాత మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి సంతకాలు పెట్టించుకోరు, నెల లోపల వస్తాయని.
ఆడియో సార్.
ఇప్పుడు ఆర్డీఓ సార్ ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఎయిటీన్ ప్లస్ మేము ఎయిటీన్ కంటే ఎక్కువ ఉన్న ఎయిటీన్ ప్లస్ కంప్లీట్ అయిపోయింది, ప్యాకేజ్ వచ్చింది. ఇంతవరకు కూడా ప్లాట్ చూపెట్టిరు కానీ ప్లాట్ రిజిస్ట్రేషన్ పేపర్లు ఇవ్వలేదు ఇంకా.
నా పేరు వెంకట్చారి కర్ణకంటి సన్నా బలరాములు. మా నాన్నకు వచ్చినాయి, అన్నకు వచ్చినాయి, నాకెందుకు రావు? నేను నా యొక్క అయ్యకు పుట్టలేదా? అయ్యకు పుట్టలేదా అని తెలుసు కదా. అట్లాంటప్పుడు అధికారి వచ్చి నువ్వు సర్వే చేసుకోపోయినావు, చేసుకోపోయినప్పుడు నీకు తెలివి లేదా? అప్పుడు నువ్వు చూడవా? ఆ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినావు అప్పుడు అని చెప్పేసి నేను నిలదీయగలుగుతున్నాను. అదే కలెక్టర్ గారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చిపోయినాము. మా కాళ్ళు అరిగిపోయినాయి, చెప్పులు అరిగిపోయినాయి, చెప్పులు అరిగిపోయేటట్టు వచ్చి తిరిగిపోయినాం. కలెక్టర్ గారికి ఇచ్చినాం, అక్కడ ఆర్డీఓ గారికి ఇచ్చినాము. అదేవిధంగా మా ప్యాకేజీలు ప్యాకేజీలు రావాలని కోరుకుంటూ ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలని త్వర త్వరగా చేయాలని కోరుకుంటున్నాం. అదే గజ్వేల్లో మమ్మల్ని ప్లాట్ తాత్కాలికంగా ఉంచిన గజ్వేల్లో ప్లాట్లలో ఉంచారు. ఆ ప్లాట్లలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు వచ్చినాయని చెప్పేసి మమ్మల్ని కొట్టిన పరిస్థితి ఉంది. మమ్మల్ని ఈరోజు ఈరోజు మాకు చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది చేస్తున్నారు. ఒక్కొక్కరు మొత్తం మమ్మల్ని ఇబ్బంది చేస్తూ కొడుతున్నారు, ఒక్కొక్కరిని కొట్టుకుంటూ పరిశాన్ చేస్తున్నారు. మీకు ప్యాకేజ్ వచ్చినా వెళ్ళిపోరు అని చెప్పేసి మమ్మల్ని చాలా విధాలుగా మమ్మల్ని చాలా కష్టపెడుతున్నారు. దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఒకటే, మా ప్యాకేజీలు మాకు ఇచ్చి, మా రిజిస్ట్రేషన్లు మాకు చేసి, మాకు మా మా ఏమున్నా మా ఇచ్చేసి, దయచేసి కాంగ్రెస్ పార్టీ కొంచెం మా మీద దయచూసి mallanna sagar ముంపు గ్రామ ప్రజలు ఇట్లా ఉన్నారు అని దయచేసి ఒకసారి మమ్మల్ని స్పందించి ఒకసారి వచ్చి మమ్మల్ని స్పందించండి, చూడండి మా గోస ఏందో చూడండి. మేము పని లేక, మాకు బతుకుదెరువు లేక మేము ఎక్కడ పడితే అక్కడ పార పట్టుకొని ఎక్కడనో అక్కడ పోతున్నాం. గజ్వేల్ కాదు, ఇక్కడ రాయపోల్ మండలం, ఆ మండలం, ఈ మండలం తిరుక్కుంటూ ఇక్కడ పోతే కొక్కొండ, కొల్తూరు, అక్కడ అవి కొల్తూరు అక్కడ ఉంటే ఆ కంపెనీలలో పోతున్నాం. కంపెనీ లేక, దగ్గర లేక, కంపెనీ దగ్గర లేక కంపెనీలో పనిచేస్తాం. నేను వడ్రంగి పని చేస్తా, నేను వడ్రంగి పని చేస్తా, మాకు వడ్రంగి పని చేస్తా ఉంటే పని లేకుండా అయిపోయింది అక్కడ జీవితం. ఎందుకంటే అంత అంతమంది అక్కడ పని ఉన్నారు, వర్కర్లు ఉన్నారు, వాళ్ళు చేయనీయట్లే ఇప్పుడు మమ్మల్ని పని. ఎందుకంటే మేము ఉన్నాం ఇక్కడ, మీరెందుకు చేస్తారన్న మాటకు వచ్చిన రకం ఉంది అక్కడ. అదే విధంగా ఏంటంటే మాకు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాలి, అలాగే మాకు వచ్చే ప్యాకేజీ రావాలి, చెట్ల పైసలు కానీ ఇండ్ల పైసలు, బావి పైసలు ఏవైనా సరే అది ప్రతి ఒక్కటి రావాలని చెప్పేసి ప్రతి ఒక్క బంజేరుపల్లి గ్రామం తరపు నుండి మేము కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాము ఇది ఒక విషయము. అలాగే ఇంకోటి ఏ విషయం అంటే మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదమ్ములైనా అందరం ఒక్క తిరిగానే ఉంటాం మేము. ఇంతవరకు ఏ విషయంలో మేము గొడవ దిగలేదు, ఇంతవరకు ఎక్కడికి పోలేదు. రేవంత్ రెడ్డి గారికి దయచేసి ఒక్క mallanna sagar ముంపు గ్రామం ప్రజలను దయచేసి ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి.